అక్షయ తృతీయ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, కుబేర స్వామికి ప్రత్యేక పూజ. ఎలాంటి వస్తువులు కొనకూడదు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, సంపదకు అధినాయకుడైన కుబేర స్వామికి ప్రత్యేక పూజలు చేస్తారు. అక్షయ తృతీయ అత్యంత పవిత్రమైన రోజుగా ఈ రోజున ఏ పని చేసినా శుభప్రదంగా, విజయవంతం అవుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండితో పాటు విలువైన ఆభరణాలను కొంటూ ఉంటారు. అయితే అలా కొనడమే కాదు, దానధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇదిలా ఉండగా అక్షయ తృతీయ రోజున తులసి పూజకు సంబంధించిన కొన్ని నియమాలను పాటించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభించడమే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉదయం తిథి ప్రకారం అక్షయ తృతీయ పండుగను బుధవారం నాడు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉదయం ఐదు గంటల నలభై ఒకటి నిమిషాలు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు గంటల వరకు పూజ చేసేందుకు శుభప్రదంగా ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. అందుకే అక్షయ తృతీయ రోజున ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటొచ్చు. అదేవిధంగా తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి. సాయంత్రం వేళ తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక, ఆరోగ్యపరమైన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని, మీ కోరికలన్నీ నెరవేరే అవకాశాలు మెండుగా ఉంటాయి. అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో తెలుపు రంగు దుస్తులను ధరించాలి. అంతేకాదు, తెలుపు లేదా పసుపు రంగులో ఉండే నైవేద్యాన్ని సమర్పించాలి. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవికి తామర పువ్వులు సమర్పించాలి. అక్షయ తృతీయ వేళ తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవికి అక్షయ తృతీయ రోజున పూజ ముగిసిన తర్వాత తమలపాకులతో తాంబూలం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలను, సంపదను పెరిగేలా అనుగ్రహిస్తుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవితో పాటు శ్రీ విష్ణువు, కుబేర స్వాములను పూజించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. మీ జీవితంలో ఏర్పడే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మరోవైపు తులసి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రియమైనదిగా పరిగణించబడుతుంది.
తులసి దళం లేని పూజ అసంపూర్ణంగా భావిస్తారు. అందుకే అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా తులసి దళాలను జోడించాలి. తులసి దళంపై స్వస్తిక్ గుర్తును వేసి పూజలో తులసి సమర్పించి ధూపం, దీపం, సువాసన పువ్వులు తదితర వాటిని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు ఖచ్చితంగా దొరుకుతాయి. అంతేకాదు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో మీకు ఆర్థిక లాభాలొస్తాయి. అక్షయ తృతీయ పండుగ రోజు పొరపాటున కూడా కత్తి, కత్తెర, సూది, కొడవలి, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులను కొనకూడదు. ఒకవేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అక్షయ తృతీయ పండుగ నాడు నలుపు రంగు దుస్తులను, నలుపు రంగు వస్తువులను, నల్లటి ఫర్నిచర్ను, నల్లని ఎలక్ట్రానిక్ వస్తువులను కొనకూడదు. ఈరోజు నలుపు రంగు వస్తువులు కొంటే జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయి. పండుగనాడు పొరపాటున కూడా స్టీల్ సామాన్లను, అల్యూమినియం పాత్రలను కొనకూడదు. పదునైన ముళ్ళు ఉన్న మొక్కలను ఇంటికి తీసుకురాకూడదు. ఈ ముళ్ల మొక్కలు కూడా ఇంటికి శుభంగా పరిగణించబడవు. కనుక అక్షయ తృతీయ పండుగ నాడు వీటిని కొనకుండా ఉంటేనే మంచిది. సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.